మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించారు. ఎయిమ్స్లో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ తుది శ్వాస విడిచారు. ఎయిమ్స్లో చికిత్స పొందుతూ ఆరోగ్య పరిస్థితి అత్యంత విషమం కావడంతో ఆయన తుది శ్వాస విడిచినటువంటి పరిస్థితి ఉంది. ఒక్కొక్కరుగా ఎయిమ్స్ వద్ద భారీగా భద్రతను పెంచుతున్నారు పోలీసులు. మరో ప్రక్క ఒక్కొక్కరుగా కాంగ్రెస్ ముఖ్య నేతలందరూ కూడా ఎయిమ్స్కి చేరుకుంటున్నారు. మన్మోహన్ సింగ్ సెప్టెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై రెండులో వెస్ట్ పంజాబ్లోని గాహ్లో జన్మించారు. రాజకీయ ఆర్థికవేత్తగా దేశానికి సేవలందించారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్లు ఆయన భారత ప్రధానిగా పనిచేశారు. జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, నరేంద్ర మోదీ తర్వాత దేశానికి ఎక్కువ కాలం ప్రధానిగా పనిచేశారు మన్మోహన్ సింగ్. మొదటి సిక్కు ప్రధానమంత్రి కూడా ఆయనే. దీంతో ఆయన మొదటి సిక్కు ప్రధానమంత్రిగా రికార్డులకెక్కారు. దేశ విభజన తర్వాత మన్మోహన్ కుటుంబం ఇండియాలోనే సెటిల్ అయింది. డిగ్రీ పట్టా పొందిన తర్వాత సింగ్ పంజాబ్ యూనివర్సిటీలో లెక్చరర్గా పనిచేశారు. అనంతరం ఆక్స్ఫర్డ్ నుంచి ఎకనామిక్స్ విభాగంలో డాక్టరేట్ పొందిన మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి అరవై తొమ్మిది వరకు ఐక్యరాజ్య సమితిలో పనిచేశారు. లలిత్ నారాయణ్ మిశ్రా ఆయన్ను వాణిజ్యం, పరిశ్రమల మంత్రిత్వ శాఖలో సలహాదారుగా నియమించడంతో రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి డెబ్బై ఆరు మధ్య కేంద్ర ప్రభుత్వ ప్రధాన ఆర్థిక సలహాదారుగా సేవలందించారు మన్మోహన్ సింగ్. మరోవైపు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఎనభై ఐదు మధ్య రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, అనంతరం ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్గా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతదేశం తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొన్న సమయంలో అప్పటి ప్రధాని పివి నరసింహారావు మన్మోహన్ సింగ్ను ఆర్థిక మంత్రిగా కేబినెట్లోకి తీసుకుంది. ఎయిమ్స్ వద్ద భద్రతను పెంచుతున్నారు. అయితే మన్మోహన్ సింగ్ కొద్దిసేపటి క్రితమే కన్నుమూసినటువంటి పరిస్థితి కనబడుతోంది. అప్డేట్స్ని మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఈరోజు కన్నుమూయడం జరిగింది. ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన వయోభారంతో తొంభై రెండేళ్ల వయసు, అలాగే వయో సంబంధిత ముఖ్యంగా సమస్యలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల ఆరు నిమిషాలకి ఢిల్లీ ఎమర్జెన్సీకి తీసుకెళ్లడం జరిగింది. వైద్యులు అనేక ప్రయత్నాలు చేసినప్పటికీ ఆయన ప్రాణాలు నిలవలేదని చెప్పి కాసేపటి క్రితమే AIIMS media cell incharge doctor Rima Dada ఒక అధికారిక ప్రకటనను విడుదల చేయడం జరిగింది. మన్మోహన్ సింగ్ తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకి తుదిశ్వాస విడిచినట్లుగా ఎయిమ్స్ ప్రకటించడం జరిగింది. భారత మాజీ ప్రధానిగా అనేక విప్లవాత్మకమైన నిర్ణయాల్ని మన్మోహన్ సింగ్ తీసుకున్నారు. ఒక ఆర్థికవేత్తగా అలాగే ఇటు అనేక సంస్కరణలు తీసుకురావడంలో మన్మోహన్ సింగ్ చాలా కీలక పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా మన్మోహన్ సింగ్ మృతి పట్ల కాంగ్రెస్ నేతలు విచారాన్ని వ్యక్తం చేస్తున్నారు.
Gopi,
ప్రస్తుతం బెలగావిలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకుని హుటాహుటిన కర్ణాటక నుంచి కాంగ్రెస్ నేతలంతా కూడా ఢిల్లీ బయలుదేరుతున్న పరిస్థితి. మన ఇటు మల్లికార్జున ఖర్గే కానీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వీరంతా కూడా ప్రస్తుతం ఢిల్లీ బయలుదేరుతున్నారు. ప్రస్తుతం ఎయిమ్స్ లో కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా ఉన్నారు. అలాగే ఎయిమ్స్ వద్ద భద్రతను కూడా కట్టుదిట్టం చేయడం జరిగింది. ప్రముఖులంతా కూడా వచ్చి నివాళులర్పించే అవకాశం ఉంది కాబట్టి, మాజీ ప్రధాని కాబట్టి సో ప్రభుత్వం అధికారికంగా ఆయన అంత్యక్రియల్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం ఎయిమ్స్ వద్దకి ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు అలాగే సీనియర్ నాయకులు, కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలు వీరంతా కూడా ఎయిమ్స్ కి చేరుకుంటున్నారు.
ఎస్ గోపి, ప్రజెంట్ ఎయిమ్స్ వద్ద ఎలాంటి పరిస్థితి ఉంది? ముఖ్యంగా భద్రత విషయంలో ఎటువంటి చర్యలు తీసుకుంటోంది ప్రభుత్వం?
ఎస్, అదనపు పోలీసు బందోబస్తుని ఎయిమ్స్ ఆసుపత్రి వద్ద మోహరించడం జరిగింది. ఎందుకంటే వివిఐపీలు ప్రముఖులంతా కూడా మాజీ ప్రధాని అని కడసారి చూసేందుకు ఎయిమ్స్ ఆసుపత్రికి తరలిస్తుంటారు. ఇటు ప్రధాని అలాగే రక్షణ మంత్రి సహా హోంమంత్రి కూడా ఎయిమ్స్ కు వెళ్లి మన్మోహన్ సింగ్ ని ఆయనకి నివాళులర్పించే అవకాశం ఉంది కాబట్టి సో ప్రస్తుతం భద్రతా పరంగా వివిఐపి మూవ్మెంట్ ఉంటుంది కాబట్టి కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థను ఎయిమ్స్ ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేస్తున్నారు. కాంగ్రెస్ నేతలంతా కూడా కర్ణాటకలో ఉండడంతో వాళ్ళు వచ్చేందుకు మరో నాలుగైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి సో ప్రత్యేక విమానంలో కాంగ్రెస్ నేతలంతా కూడా ఢిల్లీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆలోపు కేంద్ర ప్రభుత్వం మాజీ ప్రధాని కాబట్టి అధికారిక లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు తదుపరి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది కాబట్టి సో ప్రస్తుతం అయితే ఇటు అన్ని రకాల ఏర్పాట్లను కూడా భద్రతా సిబ్బంది అలాగే ప్రోటోకాల్స్ పరంగా మాజీ ప్రధానికి ఇవ్వాల్సిన గౌరవార్థం చేయాల్సిన కార్యక్రమాలన్నిటికీ సంబంధించి కూడా ఏర్పాట్లు అనేవి ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతున్నాయి. కాసేపటి క్రితమే ప్రియాంక గాంధీ వాద్రా కూడా మన్మోహన్ సింగ్ మృతి పట్ల స్పందించడం జరిగింది. ముఖ్యంగా ఒక గొప్ప నాయకుడిని కోల్పోయింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా మన్మోహన్ సింగ్ మృతి పట్ల తమ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. మన్మోహన్ సింగ్ ముఖ్యంగా రాజకీయాల్లో చాలా తక్కువ మంది ముఖ్యంగా మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళు ఉంటారు. నిజాయితీకి ఎల్లప్పుడూ స్ఫూర్తిదాయకంగా మన్మోహన్ సింగ్ ఉంటారు. ప్రత్యర్థులకు ముఖ్యంగా ఎటువంటి ముఖ్యంగా పరుష పదాలతో కాకుండా గౌరవంతో ఆ, ప- ఆ, ముఖ్యంగా పలకరించే వ్యక్తి మన్మోహన్ సింగ్ అంటూ కూడా ప్రియాంక గాంధీ వాద్రా కాసేపటి క్రితమే ఆ, ట్వీట్ చేయడం జరిగింది. ఆ, ముఖ్యంగా దేశాన్ని నిజంగా ప్రేమించే వారిలో ఒక వ్యక్తిగా మన్మోహన్ సింగ్ ఆ, నిలుస్తారు. అలాగే ఆ, ఆ, ఒక నిజమైన సమతావాది, దృఢ సంకల్పం, ధైర్యంతో ఆ, ముఖ్యంగా రాజకీయాల్లో చాలా ఆ, కీలక నిర్ణయాల్ని తనకంటూ ఒక గౌరవాన్ని ఆ, సం- సంపాదించుకున్న వ్యక్తి మన్మోహన్ సింగ్ అంటూ కూడా ప్రియాంక గాంధీ వాద్రా కాసేపటి క్రితమే ట్వీట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా మన్మోహన్ సింగ్ మృతి పట్ల ప్రస్తుతం ఆ, స్పందిస్తున్నారు. అలాగే చాలా మంది సీనియర్ నేతలంతా కూడా ప్రస్తుతం ఆ, ఇటు ఎయిమ్స్ కి చేరుకుంటున్నారు. ఇప్పటికే ఆ, ఇటు జేపీ నడ్డా కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి కూడా మన్మోహన్ సింగ్ మృతి పట్ల స్పందించడం జరిగింది. మన్మోహన్ సింగ్ ఆ, ఆ, ఇటు ఆ, ఒక మాజీ ప్రధ ఆ, దేశానికి ఆర్థికవేత్తగా ఆయన లేని లోటు, ఆయన మరణం దేశానికి తీరని లోటు. దూరదృష్టి గల రాజనీతిజ్ఞుడు, భారత రాజకీయాల్లో నిష్ణాతుడు, అలాగే ప్రజల సేవలో ఆ, ముఖ్యంగా అతను అణగారిన వర్గాల సంక్షేమం కోసం నిరంతరం ఆ, పోరాడిన వ్యక్తి మన్మోహన్ సింగ్ అంటూ ఆయన చేసిన పనులను ఇటు జేపీ నడ్డా బీజేపీ జాతీయ అధ్యక్షుడు, అలాగే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి సైతం ఆ, స్మరించుకుంటున్న పరిస్థితి. ఆ, ప్రస్తుతం ఆ, మన్మోహన్ సింగ్ ఆ, వారసత్వంలో ముఖ్యంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ఆ, ఆ, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి స్ఫూర్తినిస్తారు ఆయన. ప్ర- ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానంటూ బీజేపీ జాతీయ అధ్యక్షుడు అలాగే కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా స్వయంగా ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్లి ఆ, ఇటు ఆ, ముఖ్యంగా నివాళులర్పించడం జరిగింది. అలాగే జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కూడా ఆ, ఇటు ఆ, నివాళులర్పించారు. అలాగే భారత ప్రధాని నరేంద్ర మోడీ కూడా మన్మోహన్ సింగ్ తో ఉన్న ఆ జ్ఞాపకాలను, ఫోటోలను ట్వీట్ చేస్తూ ఆయన కూడా మన్మోహన్ సింగ్ కి ఆ, నివాళులర్పించడం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఆ, మాజీ ప్రధాని ఆ, ఆ, నరేంద్ర మోడీ ఆ, ప్రధాని రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కూడా నా- ఆ, ఇటు మ- మ- మన్మోహన్ సింగే ఆ, ప్రధానిగా ఆ, కొనసాగారు. సో ఆయన టర్మ్ తర్వాత వచ్చిన భారత పదిహేనవ ప్రధాని ఆ, నరేంద్ర మోడీ, పద్నాలుగవ ప్రధానిగా ఇటు మన్మోహన్ సింగ్ పనిచేయడం జరిగింది. సో ఆయన ఆ, సేవల్ని స్మరించుకుంటూ ఒక విశిష్ట నాయకుల్లో ఒకరైన మన్మోహన్ సింగ్ ని భారతదేశం కోల్పోయింది. నిరాడంబరమైన మూలాల నుంచి ఎదిగిన వ్యక్తి, ఒక గౌరవమైన ఆర్థికవేత్తగా మన్మోహన్ సింగ్ ఎదిగారంటూ కూడా ఇటు ప్రధాని నరేంద్ర మోడీ కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఆర్థిక మంత్రిగా అలాగే ప్రభుత్వ ఉన్నత పదవుల్లో కూడా ముఖ్యంగా ఆర్బీఐ గవర్నర్ గా కూడా పనిచేశారు. అలాగే ప్లానింగ్ కమిషన్ ఆ, కి సంబంధించి చైర్పర్సన్ గా కూడా ఆయన పనిచేయడం జరిగింది. ఆ, పివి నరసింహారావు ఆ, ప్ర- ప్రధానిగా ఉన్నప్పుడు ఆర్థిక మంత్రిగా దేశానికి సేవలు అందించారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కూడా భారత ప్రధానిగా కూడా ఆ, ఇటు ఆ, సేవలు అందించారు. సో ఆ, ఇటు పద్మవిభూషణ్ పురస్కారాన్ని సైతం అందుకున్నారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా అనేక పార్టీల నుంచి ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి సహా బీజేపీలోని ముఖ్యంగా కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పార్టీలకు సంబంధించిన నేతలు, ఇండియా అలయన్స్ పార్టీలోని అనేక మంది నేతలు, వీరంతా కూడా ప్రస్తుతం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఆయనకి నివాళులర్పిస్తున్న పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. సో ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఉన్న నేతలంతా కూడా ఢిల్లీ వచ్చి ముఖ్యంగా ఇటు కాంగ్రెస్ కార్యాలయంలో ఆయన పార్థివ దేహం నుంచి ముఖ్యంగా నివాళులర్పించేందుకు కాంగ్రెస్ పార్టీ సైతం ఏర్పాట్లు చేసే అవకాశం ఉంది. ఇటు వివిధ పార్టీలకు సంబంధించిన నేతలు నేరుగా ఎయిమ్స్ కు వెళ్లి అక్కడ నివాళులర్పించే అవకాశం ఉంది. సో అంత్యక్రియలు ఇక్కడ ఢిల్లీలో అధికారికంగా నిర్వహిస్తారా లేక పంజాబ్ లో ముఖ్యంగా ఆయన అవిభాజిత భారతదేశం, ప్రస్తుతం పాకిస్తాన్ లో ఉన్న పంజాబ్ ప్రావిన్స్ లో ఆయన జన్మించారు. సో ఆయన ప్రస్తుతం ఢిల్లీలోనే నివాసం ఉంటున్నారు కాబట్టి సో ఢిల్లీలోనే ఆయన అంత్యక్రియలు చేసే అవకాశం ఉంటుంది. సిక్కు కమ్యూనిటీకి సంబంధించి తొలి భారత ప్రధాని మన్మోహన్ సింగ్. సో ఆ కమ్యూనిటీ నుంచి వచ్చిన ప్రధానమైన తొలి వ్యక్తి కాబట్టి సో ఖచ్చితంగా ఆయన సందర్శనార్థం కూడా అనేక మంది కాంగ్రెస్ కు సంబంధించిన నేతలు కానీ వివిధ పార్టీలకు సంబంధించిన నేతలు, యూపీఏ వన్ టూ హయాంలో అలయన్స్ పార్టీలో ఉన్న నేతలు వీరంతా కూడా వచ్చి నివాళులర్పించే అవకాశం ఉంది కాబట్టి సో దానికి సంబంధించి విస్తృత ఏర్పాట్లు చేసే అవకాశం ఉంటుంది. స్టేడియంలో కానీ లేదా కాంగ్రెస్ కార్యాలయంలో కానీ ఆయన భౌతిక గాయం నుంచి ఆయన అంత్యక్రియలకు సంబంధించిన ఏర్పాట్లను ముఖ్యంగా అధికారికంగా మాజీ భారత ప్రధాని కాబట్టి సో ప్రభుత్వ పరంగా లాంఛనప్రాయంగా ఆయన అంత్యక్రియల్ని నిర్వహించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కూడా ఇటు మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ప్రస్తుతం ఆయన మృతికి నివాళులర్పించడం జరిగింది. ఆయన ఆయనతో ఉన్న అనుబంధాన్ని ఇటు మల్లికార్జున ఖర్గే కూడా ఆ స్మరించుకుంటూ ఏ విధంగా మన్మోహన్ సింగ్ తో కలిసి పనిచేశారు, ఆ ముఖ్యంగా చరిత్ర ఎప్పటికీ మన్మోహన్ సింగ్ ని గుర్తుంచుకుంటుంది అంటూ కూడా ఇటు మల్లికార్జున ఖర్గే ట్వీట్ చేయడం జరిగింది. భారతదేశం ఒక దూరదృష్టి గల రాజనీతిజ్ఞుని కోల్పోయింది, ముఖ్యంగా ఆర్థికవేత్తను కోల్పోయిందంటూ కూడా మల్లికార్జున ఖర్గే ఇటు మన్మోహన్ సింగ్ సేవలను స్మరించుకుంటూ ఆ ట్వీట్ చేయడం జరిగింది. ఆర్థిక సరళీకరణ విధానాలని అలాగే భారతీయుల జీవితాలని మార్చే విధంగా మన్మోహన్ సింగ్ పనిచేశారు. ఆ కోట్లాది మందిని పేదరికం నుంచి ఆయన తీసుకున్న నిర్ణయాలు బయటపడేసింది. పేదరికం నుంచి ముఖ్యంగా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఆ ముందుకు తీసుకెళ్లడం విషయంలో కానీ, అలాగే ఆ పేదలకు సంబంధించి అనేక సంక్షేమ పథకాల్ని అమలు చేయడంలో కానీ మన్మోహన్ సింగ్ ఏ విధంగా పనిచేశారంటూ కూడా ఆ ముఖ్యంగా ఆయన ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ మల్లికార్జున ఖర్గే ఆయన మృతికి సంతాపాన్ని తెలపడం జరిగింది. ఇటు కార్మిక శాఖ మంత్రిగా, అలాగే రైల్వే మంత్రిగా, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా, కేబినెట్ లో కూడా ఆ అనేక పదవుల్ని మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా బాధ్యతల్ని నిర్వర్తించడం జరిగింది. సో ఆ ఇటు మాటల కంటే కూడా చేతల్లో ముఖ్యంగా తాను చేయాల్సింది ఏ విధ ఏ విధంగా చేసి చూపించాలి అన్న ఒక క్రియాశీలమైన వ్యక్తి, దేశ నిర్మాణానికి అపారమైన కృషిని ముఖ్యంగా మన్మోహన్ సింగ్ చేసి భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారంటూ కూడా ఇటు మల్లికార్జున ఖర్గే ట్వీట్ చేయడం జరిగింది. ఆయన కుటుంబ సభ్యులకి అలాగే బంధువులకి సంతాపాన్ని తెలియజేస్తున్నాం అంటూ కూడా ఇటు ఖర్గే ట్వీట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఆయన బెల్గావిలో ఉన్నారు. కాంగ్రెస్ విస్తృత స్థాయి సిడబ్ల్యూటి సమావేశాలు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మహాత్మా గాంధీ అధ్యక్షతన వందేళ్ల క్రితం బెల్గావిలో సిడబ్ల్యూసి సమావేశాలు జరిగాయి. సో రెండు రోజుల పాటు ఆ ఈ రోజు రేపు రెండు రోజుల పాటు జరగాల్సి ఉంది. సో ప్రస్తుతం అక్కడున్న అధికారిక కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకుని కాంగ్రెస్ నేతలంతా కూడా ప్రస్తుతం ఉన్నారు. సో ప్రస్తుతం ప్రియాంక గాంధీ వాద్రా అలాగే కొంతమంది నేతలు ముఖ్యంగా ఇటు ఎయిమ్స్ ఆసుపత్రులతో సంప్రదింపులు జరపడం కానీ అందుబాటులో ఉన్న నేతలు ఇటు మన్మోహన్ సింగ్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకునేందుకు సాయంత్రం ఎయిమ్స్ కి రావడం జరిగింది. అనంతరం ఆయన మృతి చెందారన్న వార్త అధికారికంగా ఇటు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రికి తెలియపరిచిన తర్వాత ఎయిమ్స్ అధికారిక ప్రకటనను విడుదల చేయడం జరిగింది. తొమ్మిది గంటల యాభై నిమిషాల సమయంలో ఆయన తుది శ్వాస విడిచారు. గత కొన్నేళ్లుగా కూడా ఇటు మన్మోహన్ సింగ్ అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా కూడా వీల్ చైర్ లో వచ్చి ఆయన ఓటు హక్కుని వినియోగించుకున్న పరిస్థితి. అప్పటికే ఆ ముఖ్యంగా కంటి చూపు కానీ లేక నడవడం కానీ ఇవేమి కూడా చేయలేని స్థితిలో మన్మోహన్ సింగ్ ఉన్నాడు. అయినప్పటికీ కూడా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు కాబట్టి పార్లమెంట్ కి వీల్ చైర్ లో వచ్చి ఆయన తన ఓటు హక్కుని వినియోగించుకున్నారు. సో ప్రస్తుతం ఆ ప్రతి ఒక్కరూ కూడా మన్మోహన్ సింగ్ చేసిన సేవలను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి ఆ నివాళులు అర్పిస్తున్న పరిస్థితి.
గోపి,
ప్రధాని అలాగే కేంద్ర మంత్రులు, వివిధ పార్టీలకు సంబంధించిన నేతలు వీరంతా కూడా ముఖ్యంగా ఆయనకి నివాళులు అర్పిస్తున్న పరిస్థితి ఉంది.
యా గోపి గోపి ఇప్పటికే ప్రధానమంత్రి మాజీ ప్రధాని కుటుంబ సభ్యులతో మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే రేపు అధికారికంగా ప్రధాని ఏమన్నా విజిట్ చేసేటువంటి అవకాశం ఉంటుందా, లేదా ఇప్పుడే అవకాశం ఉందా? ఎయిమ్స్కి వచ్చేటువంటి పరిస్థితి ఏమన్నా ఉందా?
ఎస్, ప్రోటోకాల్స్ అన్ని సిద్ధం చేసిన తర్వాత ముఖ్యంగా భద్రతా పరంగా ఏర్పాట్లన్నీ పూర్తయిన తర్వాత ప్రధాని మోడీ అలాగే కేంద్ర మంత్రులు ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్ళి ఆ ఇటు ఆయన్ని కడసారి చూసే అవకాశం ఉంది. అలాగే అంత్యక్రియలకు సంబంధించి ఆ ఇటు రాజ్ విజయ్ ఘాట్, రాజ్ ఘాట్ పరిసర ప్రాంతాల్లో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయికి ఆ యమునా నది పరిసర ప్రాంతాల్లో ఏదైతే రాజ్ ఘాట్ మహాత్మా గాంధీ స్మృతి, అలాగే విజయ్ ఘాట్ శక్తి స్థల్ ఏ విధంగా అయితే మాజీ ప్రధానులకు సంబంధించి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఈ విధంగా వాజ్పేయి, ఈ విధంగా మాజీ ప్రధానులకు సంబంధించిన స్మృతి స్థలాలు ఏవైతే ఉన్నాయో అక్కడే ఆయనకు సంబంధించి కూడా అంత్యక్రియలు చేసే అవకాశం కనిపిస్తోంది. సో ప్రస్తుతం ప్రముఖులంతా కూడా ఎయిమ్స్ కి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇటు కేంద్ర మంత్రులు, ప్రధాని నరేంద్ర మోడీ వీరు కూడా ఎయిమ్స్ కే వెళ్లి నివాళులు అర్పించే అవకాశం ఉంది. పార్టీ పరంగా పార్టీ కార్యాలయంలో ఇటు పార్థివ దేహాన్ని ఉంచినప్పుడు ఇతర పార్టీలకు సంబంధించిన నేతలు వెళ్లే అవకాశం ఉండదు కాబట్టి సో ముందస్తుగానే మాజీ ప్రధాని కాబట్టి సో ఇటు ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్ళి అక్కడే ఆయనకి నివాళులర్పించే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా మన్మోహన్ సింగ్ మృతి పట్ల విచారం వ్యక్తం చేయడం జరిగింది. కష్ట సమయాల్లో భారత ఆర్థిక వ్యవస్థను పునర్నిర్మించడంలో చాలా కీలక పాత్ర పోషించారు మన్మోహన్ సింగ్. ఆ ముఖ్యంగా ఆయనకున్న తెలివితేటలకి ముఖ్యంగా విశేషంగా ఆయన గౌరవించబడ్డాడు. భారతదేశ ప్రగతికి ఆయన చేసిన కృషి ఎప్పటికీ గుర్తుండిపోతుందంటూ కూడా ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇటు రాజ్నాథ్ సింగ్ కూడా ఆ ఇటు మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపాన్ని వ్యక్తం చేయడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా మాజీ ఇటు ప్రస్తుత రాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ కూడా ఇటు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపాన్ని వ్యక్తం చేయడం జరిగింది. భారత ఆర్థిక రంగాన్ని మార్చిన ప్రముఖ ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్. సో ఆయన మృతి వార్త తెలుసుకుని చాలా విచారం వ్యక్తం చేశానంటూ కూడా ఇటు జగదీప్ ధన్ఖడ్ ట్వీట్ చేయడం జరిగింది. ఆ ఇటు భారతదేశ వృద్ధి అలాగే శ్రేయస్సు కోసం కొత్త అవకాశాలని తెరిచిన వ్యక్తి మన్మోహన్ సింగ్. ఆర్థిక మంత్రిగా కానీ లేక ప్రధానిగా ఆయన తీసుకున్న నిర్ణయాలు కానీ ఆ చాలా ముఖ్యంగా దేశానికి మంచి చేశాయి. ఆయనతో చాలా సన్నిహిత సంబంధాలు ఉండేవి తనకంటూ కూడా జగదీప్ ధన్ఖడ్ ఆయనతో ఉన్న ఫోటోల్ని ట్వీట్ చేయడం జరిగింది. ఆ ప్రస్తుతం ఆ ముఖ్యంగా భారత్ ఎప్పటికీ కూడా మన్మోహన్ సింగ్ చేసిన సేవల్ని మర్చిపోలేదు అంటూ కూడా ఇటు భారత రాష్ట్రపతి ఆ జగదీప్ ధన్ఖడ్ కూడా ప్రస్తుతం మన్మోహన్ సింగ్ మృతి పట్ల ఆ సంతాపాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఆ ప్రతి ఒక్కరూ కూడా ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ కానీ అలాగే మాజీ ప్రధాని హెచ్డి దేవగౌడ కూడా ప్రస్తుతం మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల విచారాన్ని వ్యక్తం చేస్తూ ఆ ఆయన మృతికి సంతాపాన్ని తెలియపరచడం జరిగింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఆ ఇటు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపాన్ని తెలియపరచడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఇటు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన ఆ సేవల్ని స్మరించుకుంటూ ఆ ముఖ్యంగా ఆయన ఆయన మృతికి సంతాపాన్ని అయితే తెలియజేస్తున్నారు. అలాగే మరికొంతమంది నేతలు, ముఖ్యంగా కొందరు కాంగ్రెస్ నేతలంతా కూడా సుమారు రెండు వందల మంది నేతలతో, సీనియర్లతో ఈరోజు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, అలాగే కాంగ్రెస్ ఎన్నికల కమిటీ, కేంద్ర ముఖ్యంగా వర్కింగ్ కమిటీకి సంబంధించిన కీలక నేతలంతా కూడా కర్ణాటక బెలగావిలో ఉన్నారు. సో వారంతా కూడా ప్రస్తుతం ఢిల్లీ రావడానికి మరో మూడు నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది కాబట్టి సో వారు వచ్చే లోపు ఇటు ప్రభుత్వ పరంగా అధికారికంగా ఇటు కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసే అవకాశం ఉంటుంది.
గోపి
అలాగే ఇటు ఎయిమ్స్ లో ప్రధాని మోడీ అలాగే కేంద్ర మంత్రులంతా కూడా మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పించే అవకాశం కూడా ఉంది.
యా గోపి అయితే పార్థివ దేహాన్ని ఇప్పుడు ఏర్పాట్లన్నీ పూర్తయ్యేదాకా ఈ రోజంతా కూడా, ఈ రోజు నైట్ అంతా కూడా ఎయిమ్స్లోనే ఉండే అవకాశం ఉందా? పార్థివ ఉంచే అవకాశం ఉందా పార్థివ దేహాన్ని? లేదు అక్కడి నుంచి తరలించేటువంటి ఏర్పాట్లు ఏమైనా చేస్తుందా ప్రభుత్వం?
ఎస్, ఈ రాత్రికి ఎయిమ్స్ ఆసుపత్రిలోనే మన్మోహన్ సింగ్ పార్థివ దేహం ఉండే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులు వీరంతా కూడా ఇప్పటికే ఎయిమ్స్ ఆసుపత్రికి చేరుకున్నారు. ప్రముఖులు కూడా ఎయిమ్స్ ఆసుపత్రిలోనే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి నివాళులర్పించే అవకాశం ఉంది. అనంతరం రేపు కాంగ్రెస్ పార్టీకి అలాగే ఆఖరి చూపు కడసారి చూసేందుకు ఇటు కాంగ్రెస్ కార్యకర్తలకి నేతలంతా కూడా ఢిల్లీ రావాల్సి ఉంది కాబట్టి సో వారి సందర్శనార్థం కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం ఏఐసిసి కార్యాలయానికి మన్మోహన్ సింగ్ పార్థివ దేహాన్ని తీసుకెళ్లే అవకాశం ఉంది. అలాగే దాని తదుపరి ముఖ్యంగా రాజ్ఘాట్ సమీపంలోనే ఇటు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కి సంబంధించి అంత్యక్రియలు కూడా జరిగే అవకాశం ఉంది. సో అంత్యక్రియలకు సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన ప్రభుత్వ పరంగా ఎటువంటి లాంఛనాలతో అంత్యక్రియలు చేస్తారు అన్న దానికి సంబంధించి కూడా ఒక ప్రకటన అనేది వెలువడాల్సి ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా రావాల్సి ఉంది కాబట్టి సో ఆయన కుటుంబ సభ్యులు ఎక్కడ అంత్యక్రియలు నిర్వహించాలనుకున్నారు, సో వీటన్నిటిని కూడా చర్చించిన తర్వాత అంత్యక్రియలకు సంబంధించిన అంశం పైన స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
Okay
ఎక్కడ అంత్యక్రియలు జరగబోతున్నాయి, అలాగే అంతిమయాత్ర ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉండబోతుంది అనే దానికి సంబంధించి స్పష్టత రావాల్సి ఉంది. సో ప్రస్తుతం అయితే ప్రముఖులంతా కూడా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన సేవలను స్మరించుకుంటూ ఆయనతో వారికి ఉన్న అనుబంధాన్ని సోషల్ మీడియా ద్వారా వ్యక్తపరుస్తూ ఆయన మృతికి సంతాపాన్ని తెలియజేస్తున్నారు. అలాగే మరి కాసేపట్లో ప్రధాని, కేంద్ర మంత్రులు కూడా ఎయిమ్స్ కు వెళ్లే అవకాశం ఉంది. అలాగే ఈ రాత్రికి ముఖ్యంగా తెల్లవారుజామున ఒంటి గంట రెండు గంటల సమయానికల్లా కూడా కర్ణాటక బెలగావ్ నుంచి కాంగ్రెస్ నేతలు కూడా ఢిల్లీ చేరుకుని ఆయన పార్థివ దేహాన్ని నివాళులర్పించే అవకాశం ఉంది.
okay Gopi.
Are in mourning. He was a great prime minister who served the nation as prime minister, finance minister. Uh, he was somebody who was a visionary, who did a great deal for the country. And uh, we are all cancelling the very elaborate programs planned here and rushing back to Delhi, most of us. So I think it'll be cancelled. I mean, it's not for me.